అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి ఆంధ్రప్రదేశ్ లో కూటమి ఘన విజయం సాధించింది ఆంధ్రప్రదేశ్ లో కూటమి సునామి సృష్టించింది అద్భుత విజయం నమోదు చేసింది కూటమి ఆంధ్రప్రదేశ్ లో అసలు ఎవరు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేశారు కూటమికి సంబంధించిన అభ్యర్థులు సో ఓటమిని అంగీకరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ కార్యాలయానికి వెళ్లి తన రాజీనామా పత్రాన్ని కూడా సమర్పించబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యాలయాలన్నీ కూడా బోసిపోయాయి ఎందుకంటే వన్ సైడ్ గా ఒక సునామీ లాగా అద్భుత విజయం కూటమి నమోదు చేసిన పరిస్థితుల్లో పూర్తిగా వైసీపీ నాయకులు ఢీలా పడిపోయారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరాశ నిస్పృహలో కూరుకుపోయిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది రాజీనామా పత్రాన్ని గవర్నర్ కు అందించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి మరొక వైపు పొలిటికల్ గా చేసే విమర్శలు కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా తెర మీదకు వస్తున్న పరిస్థితి చూస్తున్నాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ చెక్కేబోతున్నట్టు విమర్శలు జోరందుకున్నాయి ఇప్పుడు ఓటమి తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసులు సంబంధించి తెర మీదకు అవకాశం ఉన్న నేపథ్యంలో ఏ క్షణమైనా లండన్ ఫ్లైట్ మళ్లీ ఎక్కే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం ఉధృతంగా జరుగుతుంది ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమస్థల కేసుకు సంబంధించి సిబిఐ పర్మిషన్ తీసుకుని ఆయన మొన్న లండన్ టూర్ కు వెళ్ళిన పరిస్థితి మనం చూసాం ఇప్పుడు ఓటమి చవి చూస్తున్న నేపథ్యంలో సో సిబిఐ సో పూర్తి స్థాయిలో విచారణను వేగవంతం చేస్తుందని అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఒకటి ఈ ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాగించిన అరాచకాలు అనేక కుంభకోణాలు ల్యాండ్ కావచ్చు మైన్ కావచ్చు అన్ని విషయాల్లో పూర్తిగా అధోపాతాడానికి తొక్కేశారు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును సాగించినటువంటి ఈ అరాచకాలకు సంబంధించి ఈ కుంభకోణాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు వాటన్నింటినీ తెర మీదకి తీసుకొచ్చే ఆలోచన ఉంది ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు స్టార్ట్ అయింది ఆయన ఏ క్షణమైనా సరే ప్రజల కళ్ళు గప్పి విదేశాలకు పారిపోయే అవకాశం ఉందన్న చర్చ భారీ స్థాయిలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది నిజంగా అట్లాగే జరగబోతున్నా ఇప్పుడు రాజీనామా పత్రం సమర్పించిన తర్వాత ఇక ఓటమిని అంగీకరించేసి నేరుగా ఆంధ్రప్రదేశ్ నుంచి బయటకు వెళ్లిపోయే పరిస్థితి ఉందా కొంత అనాలసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటాకార్తీకి మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు అలాగే తిరుపతి కూడా ఒక లీగ్ జాయిన్ అయిన పరిస్థితుంది కటకర్దిక్ ఇప్పుడు మనం చూస్తున్నాము గతంలో ఎప్పుడు లేనటువంటి విజయం తెలుగుదేశం పార్టీ కూటమి సాధించిన పరిస్థితుంది నూట అరవై స్థానాలకు పైగా సాధిస్తున్న పరిస్థితి ఉందంటే గనక నిజంగా నభుతో ఉన్న భవిష్యత్ అని చెప్పాలి ఈ విజయం ఇప్పుడు ఈ విజయాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి వెన్నులో బణుకు స్టార్ట్ అయిపోయింది ఉదయం నుంచే కూడా ఇప్పుడు రాజీనామా పత్రం సమర్పించి నేరుగా అటనించాటే పలాయనం చిత్తగించిన పరిస్థితి ఉందని సమాచారం విదేశాలకు ఏ క్షణమైన ఫ్లైట్కి వెళ్ళిపోయే అవకాశం ఉందని విమర్శలు వస్తున్నాయి కూటమి నాయకుల నుంచి నిజంగా అదే జరిగే పరిస్థితి ఉందా కేసుల భయం ఆయన్ని వెంటాడుతుందా ఏ క్షణమైనా అరెస్ట్ కావచ్చున్న భయంతో ఆయన వెళ్ళిపోయే పరిస్థితి ఉందా ఎస్ వాస్తవానికి కూటమి గెలిచింది అది అయిపోయింది అది సునామీలా గెలిచింది గెలవడం కూడా అలా ఇలా కాదు నూట అరవై పైగా సీట్లతో కూటమి గెలిచింది తర్వాత వైసీపీ ప్రతిపక్ష స్థానం కూడా రానంత పరిస్థితుల్లో ఓటమి పాలైంది రెండవది గెలిచినటువంటి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలకు కూడా ఎంతమంది చివరిదాకా మిగులుతారు అనేటువంటిది ఒక ఇది ఎందుకంటే ఒక పక్కన షర్మిలా కాల్చుకొని ఉంది వైసీపీ ఓడిపోతే వైసీపీ ఓట్ బ్యాంకును తిరిగి కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకోవడానికి ఎందుకంటే కాంగ్రెస్ నుంచి పుట్టిన పార్టీయే వైసీపీ కాబట్టి వైసీపీకి ఇప్పుడు ఓడిపోయింది కాబట్టి వైసీపీ వెనకాల ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ది కాబట్టి కాంగ్రెస్కి ఇప్పుడు రాజన్న పెట్టే చర్మలో నాయకులగా ఉంది కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ తిరిగి తెచ్చుకునే దానికోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అనేకమైన కేసులు ఉన్నాయి యాభై వేల కోట్ల రూపాయల మంచిగా అక్రమాస్తులు సంపాదించాడు సీఎం రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన కొడుగ్గా ఆ పదవిని ఉపయోగించుకొని యాభై వేల కోట్లకు పైగా సంపాదించుకున్నాడు కేసులు రెండు వేల పదకొండు నుంచి ఉన్నాయి ఆ రెండు వేల పదకొండు నుంచి ఉన్న కేసుల్లో జగన్మోహన్ రెడ్డి జైలు కూడా పోయి వచ్చారు ఇప్పుడు ప్రస్తుతం పది సంవత్సరాలు పైగా బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు కేంద్రంలో చంద్రబాబు నాయుడు స్థాయి పెరిగే అవకాశం ఉంది ఎందుకంటే మూడు వందల సీట్లకే ఎన్డీఏ కూటమి పరిమితం అవుతుంది కాబట్టి ఒకప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా పనిచేసిన చంద్రబాబు నాయుడు అవసరం ఇప్పుడు మోడీ అమిత్ షాకు పడింది ఆ ఒకవైపు రాష్ట్రంలో వన్ సైడ్ విజయం సాధించారు కేంద్రంలో మాత్రం మూడు వందల సీట్లకే ఎన్డీఏ పరిమిత వాళ్ళు మూడు వందల డెబ్బై సీట్లు పార్టీగా గెలవాలనుకున్నారు నాలుగుంది సీట్లను కూటమిగా గెలవాలనుకున్నారు కానీ ఆ పరిస్థితి రాలేదు కాబట్టి ఒకైపు చంద్రబాబు నాయుడు అవసరం కేంద్రంలో తీవ్రంగా పడింది ఆ కాక రాష్ట్రంలో చంద్రబాబు ప్లస్ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు స్పీడప్ అయ్యే అవకాశం ఉంది కొత్తగా ఈ ఐదు సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి సాగించిన అనేక రాజకీయాల మీద ఉదాహరణ చెప్పుకోవాలంటే జే బ్రాండ్స్ మీద ఖచ్చితంగా ఎంక్వైరీ పడే అవకాశం ఉంది మనం వింటున్న వార్తల ప్రకారం చంద్రు ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఇక్కడ రాష్ట్రంలో కేసులు ఉన్నాయి అలాగే అక్రమస్తుల కేసు పదేళ్ళు నుంచి ఆయన మీద ఉన్న విషయం తెలిసిందే మనం లండన్ పోయినప్పుడు కూడా ఆయన పర్మిషన్ తీసుకునే పోయారు సిబిఐ కోర్టులో సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కటాకార్తీ సిబిఐ పర్మిషన్ లేకుండా ఇప్పుడు ఈ ఓటమి భయం కావచ్చు ఈ కేసులు భయం కావచ్చు సిబిఐకి అసలు ఎటువంటి సమాచారం లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే నిజంగా అట్లా చెక్ చేసే పరిస్థితి ఉంటే ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది వాస్తవానికి ఆయన ఏ విదేశీ పర్యటన చేయాలన్నా ఖచ్చితంగా సిబిఐ కోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే చేయాలి సిబిఐ పర్మిషన్ ఇస్తేనే చెయ్యాలి కాబట్టి నేను అనుకోవటం ఆయన సిబిఐ కోర్టులో పిటిషన్ వేసుకుంటాడు కాకపోతే ఆ కోర్టులో చెప్పుకుంటాడు గతంలో నేను అనేక మార్లు మీరు పర్మిషన్ ఇచ్చినప్పుడు వెయ్యాను వచ్చాను అనేటువంటి దాన్ని చూపించుకుంటూ ఉంటాడు సహజంగా ఏం తీసుకుంటాయంటే గతంలో ఆయన ఇస్త్రీ బాగానే ఉంది కదా పోయినప్పుడల్లా చెప్పినప్పుడల్లా వచ్చాడు కదా అన్నదే పరిగణలో తీసుకుంటాయి సో పరిగణలో తీసుకొని పర్మిషన్ ఇవ్వచ్చు ఆయన పర్మిషన్ అడిగిపోయిన తర్వాత రాకపోవచ్చు ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ విజయమాల్యా ఉన్నాడు అనేక మంది ఉన్నారు వారు పర్మిషన్తోనే పోయారు కానీ పర్మిషన్ తీసుకొని పోయిన తర్వాత రాలేదు తిరిగి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా ఉండే అవకాశం ఉంది ఎందుకంటే ఈ అనుమానం మనకు రావడం పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారి చర్య షర్మిలాక్ కూడా అనుమానం వచ్చింది ఆయన లగేజ్ సర్దేస్తున్నాడు లండన్ మారిపోతున్నాడు అని చెప్పేసి మొన్న జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటి మీద కూడా అనేక అనుమానాలు ఉన్నాయి ఎందుకంటే ఆయన చూపించిన కారణం వేరు ఆయన పోయిన దారి వేరు ఆయన చూపించిన కారణం ఉంది నా కూతురు లండన్లో చదువుకున్నారు వాళ్ళని చూసి రావాలి సమ్మర్ వెకేషన్ కూడా వాళ్ళతో ఎంజాయ్ చేయాలని చెప్పి చెప్పాడు కానీ ఆ కూతురు ఎక్కడున్నారు పోలింగ్ జరిగిన రోజు మే పదమూడో తారీఖు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు ఆ రోజు ఓటేస్తూ వాళ్ళు ఫోటో కూడా తీసి వీడియో రిలీజ్ చేశారు కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న కూతురు కోసం లండన్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పోయారు వాళ్ళతో సమ్మర్ వెకేషన్ని లండన్ ఎలా చేయగలిగారు అంటే ఇక్కడ కీలకంగా కూతురు కోసం కాలేదు ఇంకేదో దానికోసం పోయారు అంటే ఇక్కడ సంపాదించిన డబ్బుని ఓడిపోతాననే భయంతో ఆ డబ్బును తీసుకుపోయి లండన్లో హాల రూపంలో మార్చుకొని ఇన్వెస్ట్ చేసుకునే ప్రయత్నం చేశారు అక్కడేదో దీవి ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ దీవిలో దాచుకునే ప్రయత్నం చేశారనేది ఒక విమర్శ ఉంది మరి అది నిజమా కాదా తేరాల్సి ఉంది అది కాక స్విస్ బ్యాంకు స్విట్జర్లాండ్కి కూడా పోయారు కేవలం లండన్కి మాత్రమే పోలేదు లండన్కి స్విట్జర్లాండ్కి జరూసలాన్కి పోయారు లండన్కి పోయింది ఆ కారణం చేత ఇన్వెస్ట్మెంట్ రీజన్స్ తోటి తర్వాత స్విట్జర్లాండ్కి స్విట్జర్లాండ్లో ప్రత్యేకించి చెప్పదలుసుకుంది సివి బ్యాంక్ ఉంటుంది అక్కడ స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఎవరికి ఉంటే చాలా తీవ్ర ప్రముఖులకు మాత్రమే స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఉంటే ఆ అకౌంట్ డీటెయిల్స్ ఎవరికి వరు కానీ ఎవరికే ఐదు స్విస్ బ్యాంక్లో జగన్మోహన్ రెడ్డి గారికి అకౌంట్ ఉంది అక్కడ డబ్బులు జమ చేసుకొని తర్వాత జరుగుసారం దేవుడు దండం పెట్టుకొని మళ్ళీ తిరిగి వచ్చారు అంటే మనకి వినపడుతున్న మాట మరి చూడాలి ఎంక్వైరీ నడవాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అనేది వాస్తవం ఆయన పారిపోతున్నారు లేదు పక్కన పెట్టేస్తే ఆయనలో భయం ఉన్న మాట వాస్తవం ఆయన మీద కేసులు ఉన్న మాట వాస్తవం ఆయన కేసులు నడదాకా జాప్యంగా నడిచిన మాట వాస్తవం మీరు లైన్ లోనే ఉండండి సో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ క్షణమైనా సరే విదేశాలకు పారిపోయే ఆలోచనలో ఉన్నాడని చెప్పి పెద్ద ఎత్తున ఇటు పొలిటికల్ గా విమర్శలు వస్తున్న ప్రస్తుత తరుణంలో ఏంటి సిచ్యువేషన్ ఆయన నిజంగా ఎయిర్పోర్ట్ లో కళ్ళు గప్పిపోయే పరిస్థితి ఉందా ఒక సమాచారం వస్తుంది లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసే అవకాశం ఉంది ఏ ఎయిర్పోర్ట్ లో అయినా సరే ఆయన ఒకవేళ అలాంటి అనుమతి లేకుండా వెళ్తే అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు అని ఒక సమాచారం వస్తుంది దీని మీద కొంత క్లారిటీ తీసుకుందాం తిరుపతి మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు తిరుపతి అన్ని ఎయిర్పోర్ట్ల దగ్గర కూడా కట్టుదిట్టంగా బలగాలు మోహరించే అవకాశం ఉందని ఒక సమాచారం వస్తుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాజీనామా సమర్పించిన తర్వాత ప్రజల కళ్ళు కప్పి అధికారుల కళ్ళు కప్పి ఆయన చెక్ చేయబోతున్నాడని ఒక సమాచారం హల్చల్ చేస్తోంది చేస్తుంది ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్ మరి ఎయిర్పోర్ట్ల దగ్గర ఎలాంటి పరిస్థితి కనిపిస్తుంది ఎలాంటి బలగాల్ని మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది అధికారులకు ఏమైనా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయా లుకౌట్ నోటీసులు జారీ చేసే అవకాశం ఏ మేరకు ఉంది ఏంటి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి గెలిచేటటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా తాడేపల్లి అక్కడ సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా పోవడానికి చాలా మంది రెడీ అవుతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక క్లారిటీ ఉంది ఇప్పుడు ఎవరైతే వైసీపీ నుండి గెలిచేటటువంటి ఎమ్మెల్యేలు కూడా పుసుకున్న టీడీపీతో కలవచ్చు లేకపోతే వైసీపీతో కూటమితో కలిసేటటువంటి ఐ మీన్ కూటమితో కలిసేటటువంటి అవకాశం ఉండవచ్చు అనేటటువంటి అంచనాతో జగన్మోహన్ రెడ్డి గెలుపు అంచుల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా తాడేపల్లికి పిలిచేటటువంటి కార్యక్రమం చేయబోతున్న కూడా కీలకమైనటువంటి సమాచారం వస్తా ఉంది ఇంకో అంశం ఏంటంటే ఓడిపోతున్నటువంటి కీలకమైనటువంటి వైసీపీకి సంబంధించిన నేతలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు చాలా మంది జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గరకు పోయేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అక్రమాలు వాళ్ళు చేసినటువంటి అవినీతి అంతా కూడా కూటమి బయట పెడుతుందేమో అనేటటువంటి ఆలోచనతో చాలా మంది కుంగిపోతున్నటువంటి పరిస్థితి ఇదే అంశానికి సంబంధించి ఓ వైపు జగన్మోహన్ రెడ్డి పైన ఎనభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అక్రమ సంబంధించిన కేసు ఒకటి సిబిఐ దాఖలు చేసినటువంటి మనం జైలు బయటకు వచ్చినటువంటి దాఖలు చూసిన తర్వాత లండన్ కిండు లండన్ కెళ్ళి ముప్పై ఒకటో తేదీ నాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గనవరం ఎయిర్పోర్ట్ కి చేరుకొని అక్కడ అనేకమైనటువంటి కోణాలలో మళ్ళీ చాలా మంది ఇటు ఎవరైతే ఎగ్జిట్ పోల్ కి సంబంధించినటువంటి సర్వే సంస్థలతో మాట్లాడి వైసీపీకి ఫేవర్ గా ఇయ్యండి అంటూ కూడా వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చింది కీలకమైన చర్చలు కూడా వినబడ్డాయి సో జగన్మోహన్ రెడ్డి పారిపోతాడేమో ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పలుగా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అనేక అవినీతి చేసిండు మద్యానికి సంబంధించిన కుంభకోణం కానివ్వండి ల్యాండ్ స్కామ్ కానివ్వండి అనేక స్కామ్ పడినటువంటి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతాడేమో అనేటటువంటి అంచనాతో పూర్తి స్థాయిలో పోలీసులందరికీ కూడా కన్నేసి పెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్ కు దగ్గర కూడా పోనీయకుండా అనేకమైనటువంటి పరాహీ జరుగుతున్నటువంటి కూడా చూస్తున్నాం సో ఓకే మొత్తానికి చూసుకుంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ క్షణం అయినా సరే లండన్ కి పారిపోయే అవకాశం ఉందనే చర్చ విపరీతంగా జరుగుతుంది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే చర్చ నడుస్తుంది ఇప్పుడు రాజీనామా పత్రం సమర్పించిన తర్వాత హుటాహుటిన ఆయన విదేశాలకు పారిపోయే ఛాన్స్ ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కేసులన్నీ కూడా ఒక్కొక్కటిగా తెర మీదకు వచ్చే అవకాశం కనిపిస్తుంది సిబిఐ చాలా సీరియస్ గా ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు కేంద్రానికి కూడా జగన్మోహన్ రెడ్డితో ఎలాంటి అవసరం లేదు కాబట్టి ఇప్పుడు చాలా దూకుడుగా వ్యవహరించే అవకాశం ఉంది ఈ భయం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి వెన్నులో ఈ వణుకు ఉంది కాబట్టి ఆయన నేరుగా ఇక లండన్ కి పారిపోయే అవకాశమే ఎక్కువ ఉందని జరుగుతుంది అదే గనుక జరిగితే లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేసి వెంటనే అరెస్ట్ చేసే ఆలోచన కూడా అధికారులు ఉండబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్